నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ. మీ సందీప్ సొంగ, ఎక్స్ లిడ్ క్యాప్ డైరెక్టర్ని, చంద్రపూడి నియోజకవర్గం. ఈ రాష్ట్రంలో మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదా అనేది నేను అడుగుతున్నాను. ఎవరి పార్టీ విధి విధానాలు వారివి, ఎవరి పార్టీ ఎలా అయినా సరే దాన్ని హైలైట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ కూడా 2024లో మంచి అధికారం ఇచ్చారు. మీరేం చేయాలి? ప్రజలకు మేలు చేయాలి. సూపర్ 6 పథకాలు ఇస్తా అన్నారు, అవి ఇవ్వండి. అంతేగాని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్ చేసి అన్యాయంగా అరెస్టులు చేయడం, వాళ్ళ ఇల్లు మీద దాడులు చేయడం, వాళ్ళ కార్లు పగలగొట్టడం. నిన్న జరిగినటువంటి జడ్పీ చైర్మన్ ఉప్పాల హారిక గారు, ఆవిడ ఆ కృష్ణా జిల్లాకి ప్రథమ పౌరురాలు. అలాంటి వ్యక్తికి ఒక ప్రోటోకాల్ కూడా లేదు. ఆవిడకి ఇద్దరు గన్మెన్లు ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గన్మెన్లు తీసేశారు. అదే ఆవిడ ఆయన భర్త ఇద్దరు కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రవేశపెట్టిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం నుంచి తిరిగి వస్తుండగా టీడీపీ గూండాలు వాళ్ళ జెండాలతో కలిసి జెండాలు మెడలో వేసుకొని కర్రలతో వాళ్ళ కార్ల మీద, అద్దాల మీద దాడులు చేయడం, వాళ్ళని చంపేస్తామని భయభ్రాంతులకు గురి చేయడం, అసభ్య పదజాలాలతో బూతు పురాణంతో ఆవిడని ఒక మహిళని కూడా చూడకుండా ఇష్టానుసారంగా మీరు ఎన్ని ఎదవ చేష్టలు, వికృత చేష్టలు అక్కడ ప్రదర్శించారు. ఇది ఖచ్చితంగా హేయమైన చర్య. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో తెలియట్లేదు. ఉదయం లెగిస్తే ఏ మూలన చూసినా రాష్ట్రంలో ఎక్కడో అక్కడ ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్తను కానీ నాయకుడిని కానీ టార్గెట్ చేయడం, వాళ్ళని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకు పంపించడం, వాళ్ళ ఇంటి వైపు దాడులు చేయడం, వాళ్ళ భార్యలను దాడులు చేయడం, ఇలాంటి దాడులు సంస్కృతి ఖచ్చితంగా ఈ 2024 కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది జరుగుతుంది. ఇంతకుముందు కూడా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ రాజకీయ కక్షలు అనేవి లేవు. మాటకు మాట అనుకోవడం, లేకపోతే వీళ్ళు చేస్తానన్న పనులు చేయదని ప్రతిపక్షం వారు ప్రశ్నించడం తప్ప ఇటువంటి హేయమైన చర్య మరి ఎప్పుడు కూడా చూడలేదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అత్యాచారాలు, ఎంతోమంది ఆడబిడ్డలకి రక్షణ లేకుండా పోయింది, ఎంతోమంది ఆడబిడ్డల మీద యాసిడ్ దాడులు జరిగినాయి, గ్యాంగ్ రేపులు జరిగినాయి. కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, నేను ఆడబిడ్డలకు అండగా ఉంటాను, అండగా ఉంటాను, ఎప్పుడు ఏ సమస్య జరిగినా కానీ నేను ప్రశ్నిస్తాను, వాళ్ళకి నేను రక్షణగా ఉంటానని చెప్పి మాట ఇచ్చిన ఆయన ఎన్ని అవాంతరాలు జరిగినా, ఎన్ని అరాచకాలు జరిగినా కానీ ఒక్కసారి కూడా నోరు మెదపడం లేదు, ఒక్కసారి కూడా మీడియా ముందుకు రావడం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎంతో ప్రశాంతంగా 2019 నుంచి 2024 వరకు సంరక్షణగా, సంక్షేమంగా ఈ పేద ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరినీ ఆయన బాగా చూసుకున్నాడు. అలాంటి పరిస్థితి నుంచి మీ కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు మీకు ఇచ్చినప్పుడు మీరు ఎంత మంచిగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి, ఎంత మంచిగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఎంత మంచిగా ఈ పేద ప్రజల్ని చూసుకోవాలి, ఎంత మంచిగా ఆడబిడ్డలకి అండగా ఉండాలి. అటువంటిది లేకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళని మళ్ళీ ఎక్కడ అధికారంలోకి వస్తే జగన్ గారు మళ్ళీ మాకు దిక్కు మొక్కు ఉండదని చెప్పి అదే అంశంతో మీ కొడుకు లోకేష్ గారు ఏమో రెడ్ బుక్ రాజ్యాంగం అంటూ ఆయన అరెస్టులు చేసుకోవడం, మీరేమో సూపర్ 6 హామీలు ఇస్తారని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి ఒకటో రెండో పథకాలు ఇచ్చి అది కూడా అరాకొర డబ్బులు వేసి ప్రజల్ని మోసం చేస్తూనే ఉన్నారు. ఈ మోసం ఏంటి బాబు అని చెప్పి ప్రజల్లోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు అడుగుతుంటే వారిపై ఈరోజు మీరు దాడులు చేస్తున్నారు. ఇది మీకు తగునా అని చెప్పి మేము అడుగుతున్నాము. వైఎస్ఆర్సీపీ ప్రజలు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఎందుకు రాలేదు, మనం ఎందుకు ఓటేయలేకపోయామని చెప్పి మీకు మీరే ఈ రాష్ట్ర ప్రజలతో అనిపించుకునేలా చేస్తున్నారు. జగన్ గారికి ఎక్కడ ఏ ఊరు వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ జిల్లా వెళ్ళినా, ఏ ప్రాంతం వెళ్ళినా సరే జనాలంతా పట్టం కడుతున్నారు, అయ్యో జగన్ మేము మిస్ అయ్యామని చెప్పి. అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీకు మరలా మా పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరు చేసిన దాడులు అన్నీ కూడా ఎవరి కాళ్ళు పర్సనల్గా నోట్ చేసుకున్నారు. ఖచ్చితంగా మా నాయకుడు మాకు అండగా ఉంటాడు. మీ చేసిన దాడులు మొత్తం తిప్పికొట్టే పరిస్థితి మీరు మళ్ళీ తెచ్చుకుంటున్నారు. ఇలాంటి పరిస్థితి రాకుండా మీరు కాపాడుకోవాలంటే మీరు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేయడం మీద దృష్టి పెట్టండి. అప్పుడు మీ ప్రభుత్వం గురించి, మీ పార్టీ గురించి, మీ కూటమి గురించి ప్రజలు 2029లో మళ్ళీ మీకు సమాధానం గట్టిగా ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరించడం జరుగుతుంది.